నమస్తే, welcome to Bhaarath Spice Channel. చూడండి, crispy prawns అనమాట. వినిపిస్తుందా సౌండ్? ఇక్కడ మిరపకాయ నంచుకుంటూ అదిరిపోయిద్ది, రెస్టారెంట్లో చేసినట్టు ఉంటుంది అనమాట. ఎంత బాగుందో అండి నిజంగా. ఇవి పెద్ద రొయ్యలతో ఎవరైనా చేసేస్తారు. ఇవి వచ్చేసి చెరువులో పట్టుకొచ్చారనమాట. ఇంటి ముందు అమ్మడానికి వస్తే నేను తీసుకున్నాను. వాటితో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అదిరిపోయినాయి అండి. బుజ్జి బుజ్జి రొయ్యలతో ఈ విధంగా తింటూ ఉంటే ఎంత బాగున్నాయో తెలుసా, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి వీడియో చూసేసి. ఫస్ట్ అయితే ఈ రొయ్యలు తీసుకుంటున్నాను. ముందుగా దీనికోసము కొంచెం ఉంచి పెట్టుకున్నాను అనమాట. రొయ్యలు తీసుకున్నాను కదా, ఆ రొయ్యలు తీసుకున్న తర్వాత కొంచెం కర్రీ చేసి కొంచెం ఉంచి పెట్టాను అనమాట. మా పాప తింటదిలే, కొంచెం కారం లేకుండా కొంచెం స్టార్టర్ లాగా అలా చేద్దామనేసి ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులో ఇప్పుడు నేను కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అవసరాన్ని బట్టి అవసరమైతే కొంచెం నేను యాడ్ చేసుకుంటానండి. అలాగే ఇది వచ్చేసి సొంటి పొడి అనమాట, స్పెషల్ ఇది కొంచెం ఈ పదార్థం అనేది కొంచెం వేస్తున్నాను. అలాగే కాస్తంత మిరియాల పొడి, మిరియాల పొడి కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్. కారం అయితే వేయట్లేదు, కారానికి బదులుగా నేను చెప్పాను కదా మిరియాల పొడి అలాగే సొంటి పొడి వేసుకుంటున్నాను అనమాట. ఇది కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసేసుకున్నాను మొత్తం అయితే. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక గుడ్డు కొట్టుకుంటాను. ఒక కోడిగుడ్డు తీసుకుంటున్నాను. కానీ ఫుల్ గుడ్డు కూడా ఇది ఎక్కువైపోతుందండి. అంటే రొయ్యలు కానీ ఎక్కువ ఉంటే ఫుల్ ఎగ్ అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. చేత్తో కలిపేసుకుందామండి. ఎగ్ అయితే ఫుల్ వేయలేదు, ఈ మాత్రం సరిపోయింది. ఈ ప్లేట్లో కొంచెం నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కలిపెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, కొంచెం ఇట్లా కొంచెం టైం పడుతుంది ఇది ఒక్కటి మాత్రం. ఇట్లా ఇట్లా అనేసుకుని, పెద్ద రొయ్యలు అయితే ఫాస్ట్గా అయిపోతాయి, చిన్నవి కదా బాగుంటాయి, నాటు రొయ్యలు అనమాట. ఇట్లా ఇట్లా అనేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇట్లాగా అన్నీ ఒక్కొక్కటి అన్నీ పెట్టుకున్నాక చూపిస్తాను మీకు. ఇది ఇట్లా సపరేట్గా పక్కన పెట్టేసుకుందాం అన్నీ. ఆయిల్ అయితే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకున్నాను నేను ఇక్కడ. మరి ఓవర్ హీట్ అవ్వకూడదు, మరి ఎక్కువ ఆయిల్ వేయలేదండి, ఎందుకంటే మరీ నీసు వాసన వస్తుంది కదా, అందుకే కొంచెం ఒక రకంగా వేసుకున్నాను అనమాట. మరి ఎక్కువ క్వాంటిటీ వేయలేదు నేను ఇక్కడ. ఆయిల్ అయితే మరి టూ మచ్ హీట్ అవ్వకూడదు. ఇలా పక్కన నేను అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫస్ట్ ఒకటి చెక్ చేస్తాను నేను. వేడెక్కిపోయింది కదా, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేద్దాం. ఇప్పుడు పెద్ద పెద్ద వాటి అయితే టేస్ట్ వేరే ఉంటుంది, చిన్నవి కొంచెం టైం పడుతుంది అనమాట. టేస్ట్ కూడా ఈ చిన్నవి బాగుంటాయండి పెద్దవాటికన్నా. కరకరం అంటే చాలా చాలా బాగుంటాయి, బయట రెస్టారెంట్లో చేసినట్టుగా ఉంటాయన్నమాట. కొంచెం కొంచెం టైం పడుతుంది, అయినా తప్పదు, ఒక్కొక్కటిగా వేసుకుందాం, లేకపోతే అతుక్కుపోతాయి అన్నమాట. అన్నీ ఒకసారిగా అయితే వేసుకోకూడదు, కొంచెమే వేసుకున్నాను నేను. సగం వేసుకుని సగం పెట్టాను. వెంటనే కలిపేయకుండా కాసేపు వదిలేయండి, ఇలా కొంచెం కొంచెంగా పైకి తేలుతూ ఉంటాయి. వెంటనే కలిపేశారంటే పైన ఉన్న కోటింగ్ మొత్తం పోతుంది అనమాట. అలా పైన మనం కార్న్ఫ్లోర్ ఇలా అద్దుకున్నప్పుడు ఏంటంటే బాగా క్రిస్పీగా భలే వస్తాయన్నమాట. లూజ్ ప్రాన్స్ అంటారు చూసారా, సేమ్ అట్లనే ఉంటాయండి ఇవి. కాసేపటి తర్వాత మనం ఈ విధంగా కదు ఇలా కలుపుకోవాలి గరిటె తీసుకొని. కావాలంటే మీరు పెప్పర్కి బదులుగా లేకపోతే కంప్లీట్గా మీరు కారమైనా వేసుకొని చేసుకోవచ్చు. కానీ రెస్టారెంట్లో మనకి ఎప్పుడు కూడా కారం వేయరండి, ఇలా పెప్పర్తోనే వేస్తారనమాట, పెప్పర్తోనే తయారు చేస్తారు. కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా స్పైసెస్ ఏమీ వేయకూడదండి, ఇట్లా ఉంటేనే ఒక్కోసారి చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కసారి మనం కొన్నిటికి నాటివి కదా రొయ్యలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. సహజంగా చెరువుల్లో ఉంటే ఇవి పట్టుకొచ్చారనమాట, అప్పుడు తీసుకున్నాను నేను. పెంచినవి కాదు ఇవి. ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను మీకు. నేను ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే కంప్లీట్గా ఫ్రై చేయట్లేదు అనమాట. ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కుక్ అయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అట్లా మిగతా వాయి కూడా వేసేసుకొని ఇదిగో చూడండి ఇలా వేసుకుంటున్నాం అన్నమాట. కంప్లీట్గా ఫ్రై అవ్వలేదు ఇంకా.
చూడండి, మొత్తం అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది వేడంతా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు కరకరమంట చాలా క్రిస్పీగా భలే ఉంటాయండి అనమాట, భలే ఉంటాయండి. వీటిని కొంచెం వేడి చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ రెండు వాయిలు వేసిన తర్వాత ఇంత క్వాంటిటీ అయిందనమాట నాకు. కాసేపటి తర్వాత అనమాట ఈ చల్లారిపోయినాయి. చూడండి చల్లారిపోయినాయి. ఆయిల్ మళ్ళీ హీట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక్కసారి వేసేసుకుని ఇప్పుడు కంప్లీట్గా మనం ఫ్రై చేసేసుకుందాం. అప్పుడు కరకరమంట చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా తినేసేయచ్చు. నాటు రొయ్యలతో crispy prawns అనమాట. మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. పెద్ద రొయ్యలతో ఎవరైనా చేస్తాం కానీ ఇలా నాటు రొయ్యలతో చేయడం అయితే కొంచెం టైం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, కొంచెం టైం పట్టిద్ది అనమాట చేసుకోవడానికి, కానీ బాగుంటాయి. పిల్ల అంటే కారంగా లేకుండా కొంచెం మా పిల్లలకి చేస్తే తింటారనమాట. మరి కారంగా ఉంటే మా చిన్న పాప కానీ పెద్ద పాప కానీ పెద్దగా తినలేరు. అందుకోసం మిరియాల పొడి కూడా కొంచెం తక్కువే వేసుకున్నాను. రెడీ అయిపోయినాయి అండి ఇవైతే. ఈ బబుల్స్ కూడా తగ్గిపోయినాయి మనకి, అంటే ఉడికిపోయింది అనమాట లోపల. మంచిగా క్రిస్పీగా భలే తయారైపోయినాయి. సిమ్లో పెట్టేసుకుందాం. స్టవ్ ఆపేయకండి. స్టవ్ ఆపేసారంటే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది అనమాట. చూడండి కనిపిస్తుందా? పక్కన సాస్ ఏదైనా పెట్టుకొని నచ్చిన సాస్ అయితే ఇంకా సిటీలో ఉండే వాళ్ళైతే అలా తింటారు. ఇక్కడ పల్లెటూరులో సాసులు గీసులు ఏం దొరకవు మనకి, ఇలా తినేయడమే. ఇంకా కావాలంటే పచ్చిమిరపకాయలు అలాంటివి పక్కన పెట్టుకుని కార కారంగా నంచుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు తినలేరు కాబట్టి వాళ్ళు ఇలా వాళ్ళైతే ఇలానే తినేస్తారనమాట. ఇదండి రెడీ అయిపోయింది crispy prawns అనేవి.